అమ్మా,
ఏమ్మా?
ఆయన ఇక్కడే ఉన్నారమ్మా.
అయ్యో నాయనా, అప్పటి నుంచి ఇక్కడే ఉన్నావా? మన దేవుడు నాయనా.
ఊరు ఏమో నాకు తెలియదు. ఏమో ఏమో నాకు తెలియదు. ఏమో నాకు తెలియదు.
పోనీలే బాబు, నీకంత కష్టంగా ఉంటే చెప్పొద్దులే. చూడు బాబు, ఎప్పుడు తిన్నావో ఏమో, కాస్త అన్నం తిందుగానరా. మొహాట పడకు బాబు, రా.
ఇక్కడ కూర్చున్నారే, పాలు తీసుకోండి. నిజంగా మీరెవరో మీకు తెలీదా? మీ పేరేమిటో చెప్పండి.
పేరు, ఊరు, పేరు తెలియదు, తెలియదు, నాకే తెలియదు.
పేరు అడగగానే ఎందుకు అలా అయిపోతున్నారు? మీ బాధ ఏమిటో నాతో చెప్పండి.
ఏమని చెప్పను, ఎలా చెప్పను? నాకు ఊరు పేరు తెలియదని చెప్తే ఎవరు నమ్ముతారు? నమ్మరు, ఎవరు నమ్మరు.
ఆగండి, ఎక్కడికి వెళ్తున్నారు?
తెలీదు, నాకేం తెలియదు.
ఎక్కడికి వెళ్తున్నారో ఏం చేస్తున్నారో తెలియని స్థితిలో మీరు వెళ్ళటం అంత మంచిది కాదు. మీ మనసు కుదుటపడేదాకా ఇక్కడే ఉండండి. నాకు ప్రాణదానం చేశారు, మీకు మనశ్శాంతి కలిగేట్టు చేయడం నా బాధ్యత కాదా? దయచేసి ఇక్కడే ఉండండి. రండి.
ఇతడేనమ్మా టీ కొట్టు అప్పలస్వామి.
అశోక్ ఇప్పుడు ఎక్కడుంటున్నారో తెలుసా?
తెలీదమ్మా. ఆనాడు మీ ఇద్దరు కలిసి వెళ్ళారా? ఆ తర్వాత ఆయన ఇక్కడ రావడం నేను చూడలేదు.
ఏమిటలా కొత్తగా చూస్తున్నారు? మనం రోజు చూసే చెట్టు చేమలేగా.
రాణి, ఈ తోట, ఈ వాతావరణం నా మనసుకు ఎంతో ప్రశాంతంగా ఉంది. ఎన్ని రోజులైనా ఇక్కడే ఉండి చూడాలనిపిస్తుంది.
మీరు ఇలాగే చూస్తూ ఉండండి, నేను చిటికలో గడ్డి కోసుకొస్తాను.
రాణి, నాకివ్వు, నేను కోస్తాను.
మీరా గడ్డి కొయ్యిపోయి చేయి కోసుకుంటారు కానీ అలా చూస్తూ కూర్చోండి.
ఇవ్వు రాణి.
అలా కాదు, ఇలా పట్టుకుని ఇలా కొయ్యాలి. అమ్మా పర్వాలేదే,
ఈ పనులన్నీ నువ్వు నేర్పుతూ ఉండు, నేను నేర్చుకుంటాను.
చాలా పొద్దెక్కింది కానీ భోంచేద్దురండి. ఏమైంది? అయ్యో, చేతులు బొబ్బులెక్కినే. ఉండండి, నేనే కలిపి పెడతాను.
ఏం జరిగిందిరా? నీ పిండా కొద్ది అటు చూడరా, అటు చూడరా. వాడి కోసం ఇంత దూరం అది అన్నం మోసుకొచ్చింది. నిన్నగాక మొన్నొచ్చాడు వాడు. దానితో ఇక ఇకలు పకపకలు చూస్తుండే కర్మ నాకు పట్టిందిరా. అబ్బా, అయ్యో అయ్యో, అది ముద్దలు కలిపి వాడి నోట్లో పెట్టడం, వాడు హాయిగా తినడం. ఎంత అదృష్టం చేసుకున్నాడు రా దొంగ గాడిద కొడుకు.
అవునవును,
వాడి కడుపు నిండుతోంది, నా కడుపు మండుతోంది. ఒరే, అందంలో వాడికి ఏమైనా నేను తక్కువ?
లేదే, బుద్ధిలో తక్కువేరా.
బుద్ధిలో ఏమన్నా తక్కువ? ఎలా రా?
అలా చూడు, వాడి చేతిలో ఏముందిరా? వేరు. ఒట్టి వేరు కాదురా, గట్టి వేరు మహిమ. చూడరా.
ఏమిటి?
చీమ.
మహిమ అందులో ఉందా? అయితే ఒరే, నేను గమ్మత్తుగా అక్కడికి వెళ్తాను, ఆ వేరు తీసుకుంటాను, ఆ రాణిని వశం చేసుకుంటాను. నువ్వు చెట్టు చాటు చూస్తూ ఉండు, కథ జరగొట్టద్దు.
ఇంకా చాలా.
రాణి, అబ్బాయి కోసం అన్నం తెచ్చావా? అవునులే, పాపం పొలంలో చాలా కష్టపడుతున్నాడు. పాడుకాకి. రాణి, ఏమిటి కూరలు? సరే, నాకు పెట్టవు ముద్దలు, నేను తింటాను. ఎంచక్క
నీకు ముద్దలు కాదు, గుద్దులు.
నేనంటే ఈ కసుపు ఎన్నాళ్ళు చూస్తానుగా.
చూస్తావు చూస్తావు.
రాణి, ఇప్పుడు మనం ఇంటికేనా?
ఎక్కడికైతే నీకెందుకు?
నాకెందుకా? ఉండి చెప్తే. ములుగుచ్చుకుందా? నా మీద కోపం పోయిందా? ఇప్పుడు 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 ఇప్పుడు
దాసు, ఈ మూలికలు తాయెత్తులు మనసులు కలుపుతాయనుకుంటున్నావా? చిచి, ఈ పిచ్చి వేషాలు కట్టిపెట్టు. నువ్వు తల్ల కిందలుగా తపస్సు చేసినా నేను నిన్ను పెళ్లి చేసుకోను.
చేసుకోవా? అయితే ఆ ఊరు పెళ్ళిని వాడు చేసుకుంటావే.
అది నీకు అనవసరం.
నాకు అవసరం కాదు. బెడిసి కొట్టిందిరా, పని జరగలే.
సుబ్బయ్య,
బాబు.
అరుణ్ ఎక్కడికి వెళ్ళింది?
ఏమో తెలియదు బాబు.
ఎప్పుడు వస్తుంది?
అది తెలియదు బాబు.
ఏదడిగినా తెలియదు బాబు, తెలియదు బాబు, ఒకటే సమాధానం. తెలుసుకోవాల్సిన అవసరం లేదు. ఇక ముందు ఇలాంటి సమాధానాలు చెప్పావా జాగ్రత్త. అరుణ, ఎక్కడికి వెళ్ళి వస్తున్నావు?
అది నువ్వు తెలుసుకోవాల్సిన అవసరం లేదు.
నువ్వు ఆడదానివి, అందులోనూ పెళ్లి కావాల్సిన పిల్లవనే సంగతి మర్చిపోకు.
ఈ మహత్తర విషయాన్ని జ్ఞాపకం చేసినందుకు నీకు ధన్యవాదాలు.
అరుణ, ఈ వంశ మర్యాదలు కాపాడవలసిన అవసరం మావయ్యతోనే పోయిందని భావించకు.
నా మంచి చెడ్డలు వంశ మర్యాదలు నాకు బాగా తెలుసు మేనేజర్.
మేనేజర్.
మన బంధుత్వం కూడా మర్చిపోయావన్నమాట.
మరిచిపోతేనే మంచిదనే విధంగా నువ్వే ప్రవర్తిస్తున్నావు శేఖర్. ఇంకెప్పుడు అనవసరమైన ప్రశ్నలు వేయకు.
బాబు, తెగేదాకా లాగటం మంచిది కాదు. ఏమైనా ఈ ఇంటికి అమ్మాయి గారే దొరసాని. ఆవిడ గారు చెప్పినట్టు.
శేఖర్, మనిషివా పశువా? వెళ్ళు అవతలికి. తాత,
ఆ బాబు నన్ను కొట్టినా తిట్టినా ఏం పర్వాలేదమ్మా. నా బాధంతా నీ గురించేనమ్మా. పెదబాబు గారు పోయిన దగ్గర నుంచి ఈయన మరీ బరిదెక్కిపోతుంది. ఇది ఎక్కడికి దారి తీస్తుందో, నీకేం అన్యాయం జరుగుతుందోనని భయం అమ్మా.
ఏం భయపడకు తాత, నువ్వే దిగులు పడకు.